పశ్చిమ ఆసియాలో ముస్లిం పెద్దనగా ఉండాలని తెహ్రాన్ కలలు కన్నది. తమను వ్యతిరేకించే దేశాలను దారిలోకి తెచ్చేందుకు తన ఉగ్ర ఆయుధాలను ప్రయోగిస్తుంది. లెబనాన్లో హిజ్బుల్లా, గాజాలో హమాస్, యెమెన్లో హూతీలు, సిరియాలో నియంత అసద్, ఇరాక్లో పారామిలిటరీ బలగాలను తెహ్రాన్ తమ గుప్పెట్లో పెట్టుకుంది. అయితే ఈ గ్రూప్లను అడ్డం పెట్టుకుని అధికారం చెలాయించాలని చూసింది. అయితే ఇరాన్కు బలంగా మారిన ఆ గ్రూప్లను ఇజ్రాయెల్ గత ఏడాది నుంచి వెంటాడి వేటాడుతుంది. సిరియాలో అసద్ పాలన అంతమైంది. అయినా ఇరాన్ మాత్రం తగ్గేదేలే అంటుంది. ఆ గ్రూప్లని సజీవంగా ఉన్నాయంటున్నారు ఇరాన్ సుప్రీం లీడర్. అమెరికాపై ఇరాన్ ఒక్కటే యుద్ధం చేయగలదని తేల్చి చెప్తున్నాడు. అయితే ఇరాన్ నిజంగా శక్తివంతంగా ఉందా? ప్రపంచంలోనే పవర్ఫుల్ మిలిటరీ ఉన్న అమెరికాను తెహ్రాన్ ఢీకొట్టగలదా? Watch this story.
అగ్రదేశానికి Khamenei warning ఏంటి? ట్రంప్ వస్తే ఇరాన్పై యుద్ధం తప్పదా? యుద్ధంలో అమెరికాను ఇరాన్ ఓడించగలదా? Iran supreme leader Ayatollah Ali Khamenei తాజాగా కీలక వ్యాఖ్యలు చేశాడు. హిజ్బుల్లా, హమాస్, హుతీతో ఇస్లామిక్ జిహాదీలు ఇరాన్ ముసుగు సంస్థలు ఎంత మాత్రం కాదని ఖమేనీ తేల్చి చెప్పారు. ఈ సంస్థలు స్వచ్ఛందంగా తమ దేశం కోసం పోరాడుతున్నాయని చెప్పాడు. హమాస్, హిజ్బుల్లా గ్రూపులు అంతం అవ్వలేదని స్పష్టం చేశారు. ఆ రెండు గ్రూపులు ఇప్పటికీ సజీవంగానే పనిచేస్తున్నాయన్నాడు. తాజాగా తెహ్రాన్లో ఇస్లామిక్ మత గాయకులు సమావేశంలో ఆయాతుల్లా ఖమేనీ ప్రసంగించారు. సాయుధ తిరుగుబాటు గ్రూపులపై అమెరికా, ఇజ్రాయెల్ చేసిన వ్యాఖ్యలు అర్థం లేనివని ఇరాన్ సుప్రీం లీడర్ స్పష్టం చేశాడు. హిజ్బుల్లా, హమాస్, హుతీలతోనే ఇరాన్ ప్రభావం చూపిస్తుందన్న వ్యాఖ్యలను ఖండించాడు. ఇరాన్కు ఎలాంటి ముసుగు సంస్థలు అవసరం లేదని ఖమేనీ చెప్పాడు. యెమెన్లో హుతీలు తమ విశ్వాసాల కోసమే పోరాడుతున్నట్టు చెప్పాడు. నమ్మకాల కోసం పోరాడుతోందన్నారు. ఈ మూడు సంస్థలు ఎవరి కోసం పనిచేయవని ఖమేనీ తేల్చి చెప్పాడు. ఒకవేళ తామే యుద్ధానికి దిగాలనుకుంటే ఈ సంస్థల మద్దతు తమకు అవసరం లేదన్నారు. నిజానికి లెబనాన్లో హిజ్బుల్లా, గాజాలో హమాస్, యెమెన్లో హుతీలు, ఇరాక్లో పారామిలిటరీ గ్రూపులను ప్రతిఘటన దళాలుగా ఇరాన్ చెబుతోంది. ఈ గ్రూపులన్నీ కలిసికట్టుగా ఉండాలని రెండు వేల ఇరవై మూడులో ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసిన తర్వాత తెహ్రాన్ పిలుపునిస్తోంది. ఇరాన్ చెబుతున్న ప్రతిఘటనా దళాలను పశ్చిమ దేశాలు ఉగ్రవాద గ్రూపులుగా పేర్కొంటున్నాయి. ఈ గ్రూపులకు నిధులు, ఆయుధాలను ఇరాన్ పెద్ద ఎత్తున అందిస్తోంది. ఈ గ్రూపుల ప్రధాన లక్ష్యం అధికారం, ఇజ్రాయెల్పై దాడి చేయడం, లేదంటే ఇరాన్ను వ్యతిరేకించే దేశాలను టార్గెట్ చేయడమే. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ ఐదు వేల రాకెట్లతో భీకరమైన దాడికి దిగింది. ఈ దాడుల్లో పన్నెండు వందల మందికి పైగా ఇజ్రాయిలేయిలు ప్రాణాలు కోల్పోయారు. రెండు వందల యాభై మందిని హమాస్ బందీలుగా పట్టుకుంది. దీంతో ఆగ్రహానికి గురైన ఇజ్రాయెల్ హమాస్పై యుద్ధానికి దిగింది. నాటి నుంచి గాజాపై వైమానిక దాడులతో విరుచుకుపడింది. దాదాపు గాజాను పూర్తిగా ధ్వంసం చేసింది. ఈ యుద్ధంలో సుమారు నలభై ఐదు వేల మంది పాలస్తీనియన్లు మృత్యువాత పడ్డారు. అయితే హమాస్పై గాజా యుద్ధానికి దిగడంతో హమాస్కు లెబనాన్కు చెందిన హిజ్బుల్లా, యెమెన్కు చెందిన హుతీలు మద్దతు పలికారు. ఈ యుద్ధం మొదలైన నాటి నుంచి ఇజ్రాయెల్పై దాడులకు దిగుతున్నాయి. ఈ రెండు గ్రూపులకు హమాస్కు మధ్య సంబంధమేంటి అంటే ఈ మూడు గ్రూపుల ప్రధాన శత్రువు ఇజ్రాయెల్. పైగా ఈ మూడు గ్రూపులకు ఇరాన్ మద్దతిస్తోంది. ఆయా గ్రూపుల నాయకులకు అండగా తెహ్రాన్ నిలుస్తోంది. ఈ గ్రూపులపై ఇరాన్ ఈగ వాలనీయడం లేదు. అయితే హమాస్పై పగబట్టిన ఇజ్రాయెల్ ఆ తర్వాత లెబనాన్లోని హిజ్బుల్లాను కూడా టార్గెట్ చేసింది. దక్షిణ లెబనాన్లోని హిజ్బుల్లా అడ్డాలను ఇజ్రాయెల్ ధ్వంసం చేసింది. హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాతో సహా ఆ గ్రూపు కీలక కమాండర్లందరినీ ఐడీఎఫ్ ధ్వంసం చేసింది. దీంతో సిరియాలో అసద్ ప్రభుత్వానికి మద్దతిస్తున్న హిజ్బుల్లా ఫైటర్లు లెబనాన్కు చేరుకున్నారు. ఇజ్రాయెల్తో పోరాటానికి దిగారు. అప్పటి వరకు హిజ్బుల్లా రష్యానే నమ్ముకున్న సిరియా నియంత బషర్ అల్ అసద్ బలహీనపడ్డాడు. ఇదే అదునుగా సిరియాకు చెందిన రెబల్స్ మళ్లీ తిరుగుబాటుకు దిగారు. కేవలం పదకొండు రోజుల్లోనే సిరియా రాజధాని డమస్కస్ను రెబల్స్ చుట్టుముట్టారు. దీంతో డిసెంబర్ ఎనిమిదిన నియంత అసద్ దేశాన్ని విడిచి రష్యాకు పారిపోయారు. సిరియాలో అసద్ పాలనా పతనం ఇరాన్కు భారీ దెబ్బగా నిపుణులు చెబుతున్నారు. అసద్ ప్రభుత్వం పడిపోవడంతో హిజ్బుల్లా, హమాస్కు ఆయుధాలు తరలించే దారులు మూసుకుపోయినట్టు అయింది. పైగా సిరియాలో తిరుగుబాటుదారులను ఇన్నాళ్లు ఇరాన్ బలగాలు తరిమికొట్టాయి. తిరుగుబాటుదారులు ఇరాన్, హిజ్బుల్లాపై నిప్పులు చెరుగుతున్నారు. ఇది తెహ్రాన్కు అసలు మింగుడు పడని విషయం. పైగా సిరియాలో పాగా వేసేందుకు అమెరికా తీవ్రంగా యత్నిస్తోంది. అదే సమయంలో సిరియా వ్యాప్తంగా ఇజ్రాయెల్ భీకర దాడులకు దిగింది. అసద్ ప్రభుత్వ బలగాల వద్ద ఉన్న క్షిపణులు, మందుగుండు సామాగ్రి, ట్యాంకర్లు, ఫిరంగులు, యుద్ధ విమానాలు, యుద్ధ నౌకలను ఇజ్రాయెల్ ధ్వంసం చేసింది. రెబల్స్కు ఈ ఆయుధాలు అందకుండా చేసింది. తాజాగా యెమెన్లోని హుతీలపై ఇజ్రాయెల్, అమెరికా భీకర దాడులు చేశాయి. హుతీల ఆయుధ నిల్వ ప్రాంతాలు, కర్మాగారాలను లక్ష్యంగా చేసుకున్నాయి. దాదాపు హుతీల ఆయుధాలను ధ్వంసం చేశామని ఇజ్రాయెల్, అమెరికా చెబుతున్నాయి. దీంతో మూడు ప్రాంతాల్లోనూ ఇరాన్కు భారీ ఎదురుదెబ్బలే తగిలాయి. ఈ గ్రూపులను పునరుద్ధరించడం ఇరాన్కు అంత సులువు కాదు. అందుకోసం భారీగా నిధులను వెచ్చించాల్సి ఉంటుంది. మరోవైపు హమాస్, హిజ్బుల్లా కార్యకలాపాలను ప్రారంభిస్తే మళ్లీ దాడులు తప్పవని ఇజ్రాయెల్ వార్నింగ్స్ ఇస్తున్నాయి. ప్రస్తుతానికైతే హమాస్, హిజ్బుల్లా, హుతీ గ్రూపులను నిర్వీర్యం చేసినట్టు ఇజ్రాయెల్, అమెరికా దేశాలు వివరిస్తున్నాయి. ఈ గ్రూపులు బలహీనపడడం, అసద్ పారిపోవడంతో పాటు ఇరాన్ కూడా ఇప్పుడు మూడు ప్రధానమైన సంక్షోభాలను ఎదుర్కొంటోంది. మొదటి సంక్షోభం తాజాగా ఇరాన్ విద్యుత్ కష్టాలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. అసలే జీరో డిగ్రీలకు తెహ్రాన్లో ఉష్ణోగ్రతలు పడిపోయాయి. ఇలాంటి తరుణంలో కరెంటు కోతలు ఏర్పడడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఈ విద్యుత్ కష్టాలకు కూడా ఇజ్రాయెల్ కారణమని తెలుస్తోంది. ఈ ఏడాది అక్టోబర్లో ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి చేసింది. అందులో భాగంగా విద్యుత్ కేంద్రాలు, అణు స్థావరాలు, మిలిటరీ బేస్లను ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుంది. అప్పటి నుంచి విద్యుత్ కష్టాలు మొదలయ్యాయి. అయితే ఈ విషయాన్ని మాత్రం ఇరాన్ బయటకు చెప్పడం లేదు.
ఇక ఇరాన్ను వెంటాడుతున్న రెండో సంక్షోభం ఆర్థిక వ్యవస్థ. ఇరాన్ చేపట్టిన అణు కార్యక్రమాలపై పశ్చిమ దేశాలు భారీ ఆంక్షలు విధించాయి. ఈ కారణంగా ఇరాన్ ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగజారింది. మూడో సంక్షోభం ఆయాతుల్లా ఖమేనీ వారసుడి ఎంపిక. ఇరాన్కు సరైన నాయకుడు కనిపించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో తమ బలహీనతలు బయటపడతాయని తెహ్రాన్ ఆందోళనకు గురవుతోంది. ఈ నేపథ్యంలోనే ఆయా గ్రూపులు ఇప్పటికీ సజీవంగా ఉన్నాయని ఇరాన్ సుప్రీం లీడర్ బీరాలు పలుకుతున్నాడు. తామొక్కటే అమెరికా, ఇజ్రాయెల్ను ఓడించగలమని మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు. నిజానికి అమెరికా, ఇజ్రాయెల్ కలిసి యుద్ధానికి దిగితే ఇరాన్ నామరూపాలు లేకుండా పోవడం ఖాయం. ప్రపంచంలోనే పవర్ఫుల్ మిలిటరీ ఉన్న దేశం అమెరికా. ఆ దేశంలో ఇప్పుడు అధికార మార్పిడి జరగనుంది. ఇరాన్ విషయంలో బైడెన్ సహనంతో ఉన్నాడు. కానీ జనవరి ఇరవైన అధ్యక్ష బాధ్యతలు చేపట్టే డొనాల్డ్ ట్రంప్ అలా కాదు. ఇరాన్పై కయ్యానికి సై అంటున్నాడు. ఇప్పటికే తెహ్రాన్కు వార్నింగ్ బెల్స్ ట్రంప్ మోగించాడు. ఇరాన్పై యుద్ధానికి దిగుతామని ట్రంప్ తేల్చి చెప్పాడు. అందుకు ఇజ్రాయెల్తో కలిసే పోరాటానికి దిగుతాడు. ఈ విషయం తెహ్రాన్కు కూడా బాగా తెలుసు. ఒకవేళ ట్రంప్ యుద్ధానికి దిగకపోయినా ఇరాన్పై మరిన్ని ఆంక్షలను విధించే అవకాశం ఉంది. ట్రంప్ మొదటి టర్మ్లో ఇరాన్తో కుదుర్చుకున్న అణు ఒప్పందాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ట్రంప్ రద్దు చేశాడు. అణు ఒప్పందాన్ని రద్దు చేసిన తర్వాత తెహ్రాన్పై ఆంక్షలతో విరుచుకుపడ్డాడు. ఈ నేపథ్యంలో మళ్లీ ట్రంప్ అధికారంలోకి రావడంతో ఈసారి ఎలాంటి చర్యలకు దిగుతాడోనన్న గుబులు ఇరాన్ను పట్టుకుంది. పైకి మాత్రం గంభీరంగా కనిపిస్తోంది. ట్రంప్ వస్తే ఇరాన్ పరిస్థితి ఏమిటోనన్నది తెలియాలంటే జనవరి వరకు వేచి చూడాల్సిందే.